మెగా పవర్ స్టార్ Ram Charan తో Shankar తీస్తున్న మూవీ Game Changer. సినిమా ఇంకా పూర్తి కాలేదని ఫ్యాన్స్ అంతా డిసప్పాయింట్ అవుతుంటే బర్త్డేకి రిలీజ్ చేసిన పాట మీద తూటాల్లా కామెంట్లు పేల్చేస్తున్నారు. ముందు పాట బానే ఉందన్నా తర్వాత మీమ్స్ తో దాడి మొదలైంది. తమ అభిమాన స్టార్ తో సినిమా తీసిన Shankar ఇలా చేస్తాడా అంటూ తిడుతున్నారు. ఇదేదో యాంటీ ఫ్యాన్స్ చేస్తున్న హంగామా అనుకునేలా సీన్ లేదు. అంతేకాదు, చరణ్ బిరుదు విషయంలో కూడా Shankar తప్పు చేశాడు. ఇంకా తప్పులు చేసేలా ఉన్నాడు.
మెగా పవర్ స్టార్ ఇక మీదట మెగా పవర్ స్టార్ కాదు, తనిప్పుడు గ్లోబల్ స్టార్. ఆ విషయం Shankar మర్చిపోయాడా? మరెందుకు Game Changer movie song Jaragandi పాటలో ఈ హీరోని గ్లోబల్ స్టార్గా కాకుండా మెగా పవర్ స్టార్గా సంబోధించాడు? అది Shankar కి తెలిసి జరిగితే తప్పు, తెలవకుండా జరిగితే అంతకంటే పెద్ద ముప్పు. ఎందుకంటే Shankar కి తెలియకుండా జరగండి సాంగ్ రిలీజ్ అయినా అందులో చెర్రీ బిరుదు మెగా పవర్ స్టార్ అని వచ్చినా దాని అర్థం Shankar ఈ మూవీ మీద పెద్దగా శ్రద్ధ పెట్టలేదని. అసలే భారతీయుడు 2, భారతీయుడు 3 అని ఒకేసారి రెండు సీక్వెల్స్ తీస్తూ చరణ్ మూవీ గేమ్ చేంజర్ని లూప్ లైన్లో పెట్టాడు Shankar. అందుకే ఏడాదిలో రావాల్సిన మూవీ రెండేళ్లైనా రిలీజ్ కాలేదు. ఆ విషయంలో ఫ్యాన్స్ ఫుల్ ఫైర్ అవుతున్నారు. సర్లే, కనీసం Ram Charan బర్త్డేకైనా పాట వచ్చిందని సంతోషపడదామంటే మొదటి తప్పు గ్లోబల్ స్టార్ని మెగా పవర్ స్టార్ అంటూ పాత బిరుదునే టైటిల్స్లో వేయడం. ఇక రెండో తప్పు చప్పగా ఉన్న మేకింగ్. Shankar సినిమాలో ఒక్కో పాటకు పెట్టే ఖర్చుతో సినిమాని తీయొచ్చు అంటారు. అంత లావిష్గా ఉంటాయి తన మూవీలో పాటలు. కానీ జరగండి పాట అపరిచితుల్లో రండక్క కంటే అధ్వాన్నంగా ఉందంటున్నారు. ఏదో చుట్టేయాలని చుట్టేసే ప్రయత్నమే ఇదంటున్నారు. ఇలాంటి కామెంట్స్ బేసిక్గా యాంటీ ఫ్యాన్స్ నుంచి వస్తాయి. కానీ మూవీ విడుదల కోసం వెయిట్ చేసి చేసి విసిగిపోయిన ఫ్యాన్స్ మీమ్స్ రూపంలో Shankar ఆడేసుకుంటున్నారు. ఇక అన్నింటికీ కొసమెరుపు ఏమిటంటే జరగండి పాటలో అనంత్ శ్రీరామ్ వాడిన పదాలు. జరగండి పాటలో సిక్స్ ప్యాక్స్ యముడు, సిస్టమ్ తప్పితే మొగుడు అన్న పద ప్రయోగాలు బాగున్నా జాకెట్ వేసుకున్న జాబిలమ్మ అన్న ప్రయోగం ఎబ్బెట్టుగా ఉంది. మంచంపై 3 పూటలు సర్జికల్ స్ట్రైక్ చేస్తాననడం కూడా కాస్త దారి తప్పినట్టుందనే మాటలు వినిపిస్తున్నాయి. ఇలా ఒక్క పాట మీద ప్రశ్నలు, విమర్శల తూటాలకు కారణం Shankar పనితనమే. ఓవరాల్గా మాత్రం Ram Charan డ్యాన్స్లో గ్రేస్, లుక్ మాత్రం అదిరిపోయిందనే కామన్గా వినిపిస్తోన్న కాంప్లిమెంట్.